ఒక్కసారి ఈ డబల్ బీన్స్ పిక్కలని ఒకసారి మీరు చూడండి.
రాకీ స్టవ్ అయితే వెలిగించామండి, ఒకసారి మీరు చూడండి.
చాలా బాగా ఉడికాయండి. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో అన్నది మీ ముందుకు వచ్చానండి. మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా ఈ పంట అన్నది పండిస్తారండి. ఈ వంటకం అన్నది చిన్నపిల్లలకు తప్పకుండా వండి మీరు పెట్టండి, తప్పకుండా ఎక్కువ రిచ్ ప్రోటీన్ అన్నది ఉంటుందండి. ఎక్కడ మీరు వీడియో అన్నది స్కిప్ కొట్టకండి, ముందుగానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మరి గంట సింబల్ నొక్కండి. ఈ వంట గురించి ఒకవేళ మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. ఆ వంట ఏదో కదండి, ఒకసారి మీరు చూడండి. ఆల్రెడీ మనకు కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని మేము రెడీ చేసుకున్నామండి. ఇదే డబల్ బీన్స్ అంటే ఒకసారి మీరు చూడొచ్చు. ఈ డబల్ బీన్స్ అన్నది మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తారండి. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ డబల్ బీన్స్ కూరకే మనకు కావాల్సిన ఏంటంటే టమాటా, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి. మామూలుగా కూర ఎలాగైతే వండుకుంటామో అలాగే వండుకుంటామండి. కాకపోతే ఏంటంటే ఇది కరెక్ట్గా ఉండాలి, కానీ చికెన్ కూడా దీని ముందు సరిపోదండి, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు మాత్రం తింటే మాత్రం అసలు వగలరండి, చాలా బాగుంటుంది. డబల్ బీన్స్ కూర ఎప్పుడన్నా మనం వండుకోవాలనుకుంటే ముందుగానే ఒక రాత్రి అన్నది మనం బాగా నానబెట్టుకోవాలండి. నేను వీడియో కోసం మామూలు చూపించాను, కానీ ఒకరోజు ముందుగానే నేను నానబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. మీకు అవి కూడా చూపిస్తాను. అసలే ఈ వంట అన్నది ఆ పచ్చని మైదానంలో అన్నది వండాలండి. కాకపోతే మా సైడ్ బాగా భారీ వర్షాలు పడిన వల్ల మొత్తం మా రిజర్వేర్ మొత్తం అంతా నిండిపోయిందండి. దానివల్ల ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటే ఈ చెట్టు దగ్గర అన్నది పెద్ద రాయి ఉంటే ఈ రాయి దగ్గర అన్నది వండడం జరుగుతుందండి. ఏదేమైనా సరే నేచర్లో వండుకొని ఆ నేచర్లో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. చాలామంది మన నేచర్ అనేది ఇష్టపడుతున్నారు కదండి. తప్పకుండా మీరు లైక్ అయినా చేయండి. ఇంకా మంచి మంచి నేచురల్ వీడియోస్ అనేవి చేస్తానండి. టమాటా అన్నది చాలా శుభ్రంగా అన్నది కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత ఇక్కడ టమాటా అన్నది కట్ చేస్తున్నాను. ఈ రాయే ఇక్కడ పెద్ద కిచెన్ టేబుల్ లాగా అన్నది ఉందండి. చూస్తున్నారు కదా, వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి. ఏమో ఈ దగ్గరికి కానీ గొరసలో నేత చేపలు కానీ వస్తే ఇటు నుంచి ఇటు ఇలాగ చంపేసి దాఖలాలు పడేయడమే. అంటే గ్రేవీ రావాలని చెప్పి నేను చిన్న చిన్న ముక్కలన్నీ కోస్తున్నానండి. ఒకసారి మీరు చూడండి. ఉల్లిపాయ అయితే కోసేసుకుంటున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కోసుకోవాలి. చుట్టూ నీరు ఉంది కదా Konda Dora Raju, మరి రాయి పైన ఎలాగొండుతామని చాలామంది కామెంట్ చేసి అడుగుతారండి. ఇలాంటప్పుడే మనకి రాకెట్ స్టవ్ అనేది ఉపయోగపడుతుందండి. ఈ రాకెట్ స్టవ్ కూడా చాలామంది అభిమానులు అన్నది ఉన్నారండి, చాలామంది ఫాలోవర్స్ అన్నది ఉన్నారు. మేము చూడండి ఒకసారి రాకెట్ స్టవ్ అన్నది రాయి పైన అన్నది పెట్టానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మంట అన్నది వెలిగించుకోవాలండి.
రాకీ స్టవ్ అయితే వెలిగించామండి. ఒకసారి మీరు చూడండి, చాలా హీట్ అన్నది వస్తుంది కదండి, చాలా వేడిగా అన్నది అయిపోయింది. స్టవ్ కూడా చాలా బాగా వెలుగుతుందండి. అలాగే మనం కూర ఉన్నప్పుడు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూర కూడా మాడిపోయే అవకాశం ఉందండి. ఫస్ట్గా మనం ఏం చేయాలంటే కడాయి అనేది పెట్టుకోవాలండి. కడాయి అనేది పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, మంట అనేది చాలా బాగా అన్నది వస్తుందండి. చూస్తున్నారు కదా,
మనమైతే మనకు కావాల్సినంత నూనె అన్నది వేసుకుంటున్నానండి.
నూనె అన్నది వేసానండి, ఒకసారి మీరు చూడొచ్చు. కలపకపోతే ఇక్కడే మాడిపోయేలా ఉందండి. మంట అయితే చాలా ఎక్కువ అనేది వస్తుందండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు మొత్తం వేగిపోయిన తర్వాత వెంటనే టమాటా కూడా వేసుకోవాలండి. టమాటా వేసినట్టే కొంచెం స్మెల్ అనేది బాగుంటుందండి. ఆహా, స్మెల్ అయితే చాలా బాగుందండి. కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు అనేది ఇందాక వేయాలి కాదు, మర్చిపోయానండి. ఇప్పుడు కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. మంట అయితే చాలా బాగా తగిలిన వల్ల ఇందులో వేసిన ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, గసగసాలు మొత్తాన్ని చాలా బాగానే బాగా ఎగిపోయండి. ఇలాంటిప్పుడు మనం ఏం చేయాలంటే ఉప్పు అలాగే కారం, పసుపు అనేది వేసుకోవాలండి. అయితే ముందుగా కారం అనేది వేసుకున్నామండి. ఇది ఒకసారి మీరు చూడండి. ఈ కారం సేమ్ మా ఏజెన్సీలో పండే ఈ మిర్చి అనేది దంచుతారండి. దంచి కారం అనేది తయారు చేస్తారు. ఘాటు అయితే చాలా ఎక్కువగా అనేది ఉంటుందండి. ఒక 2 స్పూన్లు అనేది వేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా సరే సహజసిద్ధమైన కారం వాడాలి, మాకు కావాలనుకునే ఉద్దేశం ఉంటే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అనేది కనబడుతుందండి. మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. మీకు తగినంత ఉప్పు అనేది వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నాను, సరిపోద్దండి. ఇప్పుడు చాలా బాగా అనేది కలుపుకోవాలండి. ఏదేమైనా సరే ఈ కారం ఉప్పు వేస్తే మాత్రం ఇంకా కొంచెం కూర అన్నది వేరే లెవెల్కి వెళ్తుందండి. పసుపు అయితే వేయట్లేదండి, ఎందుకంటే కారంలోనే మేము పసుపు కొమ్ములన్నీ ఆడించేస్తామండి మిల్లోని. పసుపు కారం రెండు కలిసేసే ఉంటాయి. నేను తగిన నీళ్ళన్న వేసుకుంటున్నానండి. మనకైతే నీళ్ళన్న సరిపోతాయండి, తగిన నీళ్ళన్న వేసుకోవాలి. పులుసు అయితే చాలా బాగా మరిగిపోయిందండి. రాత్రి నానబెట్టుకున్న ఈ డబల్ బీన్స్ అనేవి చూడండి ఎంత మెత్తగా అయిపోయో. ఈ డబల్ బీన్స్ పిక్కలని రాత్రి అంతా బాగా నానబెట్టుకొని కుక్కర్లో అనేది ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత చూడండి ఒకసారి చాలా మెత్తగా అన్నది అయిపోద్దండి. చూడండి ఎంత మెత్తగా అవుతుందో. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా పులుసు అన్నది మరుగుతుంది కదండి, ఆ వేడేడు బాగా పులుసు మరిగిన దాంట్లోనే వేయాలండి బీన్స్ పిక్కలని. డబల్ బీన్స్ పిక్కలు వేస్తే చాలా బాగా అన్నది కూర అన్నది రెడీ అయిపోద్దండి. చూస్తున్నారు కదండి డబల్ బీన్స్ పిక్కలండి ఈ రెండున. ఇవి అయితే ఎండిపోయిన పిక్కలండి. ఒకసారి మీరు చూడండి, ఎండిపోయిన తర్వాత పిక్క ఎంత చిన్నగా ఉందో ఒకసారి మీరు చూడండి. ఎప్పుడైతే మనం నీటిలో నానబెట్టి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెడతామో అప్పుడు పిక్క అన్నది సైజ్ చాలా పెద్దగా అన్నది అయిపోద్దండి. ఒకసారి మీరు చూడండి, పిక్క చాలా పెద్ద సైజు అయిపోద్దండి. అలాగే చాలా మెత్తగా అన్నది అయిపోద్దండి. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అన్నది ఉందండి. చూస్తున్నారు కదా, ఇలాగ మనం బాగా నీటిలో నానబెట్టి ఇలా ఒక విజిల్ వచ్చేదాకా మనం ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టిన తర్వాత మనకి పులుసు ఎప్పుడైతే మరుగుతుందో అప్పుడు మనం ఈ పిక్కలన్నీ అందులో వేస్తే మాత్రం చాలా బాగా అన్నది కూర అవుతుందండి. గ్రేవీ అయితే దగ్గర అయిపోయిందండి. ఒకసారి మీరు చూడండి, కొత్త కొత్తలాడితే చాలా బాగా ఉడుకుతుందండి. అలాగే ఈ డబల్ బీన్స్ పిక్కలు అనేవి ఇందులో వేసుకుందామండి.
పిక్కలు మొత్తం అన్నీ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలపాలండి. మనం ఈ కడాయి పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కూర అయితే చాలా బాగా కలుపుకున్నామండి. ఒక 5 నిమిషాలు మంట అనేది బాగా తగిలితే మాత్రం చాలా బాగా అనేది ఉడుకుతుందండి. అలాగే అసలు వీడియో అన్నది ఇలా తీస్తాం అనుకోలేదండి. వెనకాల మంచి లొకేషన్లో వండుతాం రాజు అని చెప్పారు మా బావగారు అయితే. కాకపోతే టైం కూడా లేదు రాజు, మనకి మంచి ప్లేస్ ఎక్కడ ఉంది చూడంటే మనం ఎప్పుడు వండే ప్లేస్ అక్కడ వండుతామంటే అని చెప్పాను. కానీ ఇక్కడ వచ్చామండి. వచ్చిన తర్వాత ఫుల్గా మా రిజర్వాయర్ మొత్తం అంతా నీళ్ళతో నిండిపోయాయి. ఎక్కువగా ఇక్కడ చేపలు కూడా వస్తుంటాయండి. అలాగే ఇక్కడ ఈ నీటిలో బాగుంటుంది కదని చెప్పి ఇక్కడ టైం సెట్ అవ్వక ఇక్కడే వండేసామండి. ఎలాగుందో ఈ వీడియో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. కూర అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి మీరు చూడండి, ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలిందో అప్పుడు బాగా కూర ఉడికిపోయిందని అర్థం చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది చాలా పైకి తేలిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొత్తిమీర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని లైట్గా పై పైన ఇలా చల్లాలండి. ఇలా చల్లిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర లాస్ట్ చేసి ఎందుకు వేసామంటే కొంచెం స్మెల్ అన్నది చాలా బాగుంటుందండి. అంటే ఈ కూర కూడా వేరే లెవెల్కి వెళ్ళాలి కదండి. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు తినాలా అని ఆతృతగా నేను మా బావగారు చూస్తున్నాం. కూర అయితే ఉడికిపోయిందండి. ఒకసారి మనం కిందకన్నా దించేసుకొని దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తానండి. వేడివేడి అన్నంలోని వేడివేడి కూర వేసుకొని తింటే ఉంటుందండి. ఒక గరిటె అన్న తీసుకొని కూర అన్నది వేసుకుంటున్నానండి. చూడండి బీన్స్ పిక్కలు, డబల్ బీన్స్ పిక్కలు ఎలాగున్నాయి ఒకసారి మీరు చూడండి. చాలా బాగా ఉడికాయండి. ఒకసారి మీరు చూడండి, స్మెల్ అయితే చాలా బాగుందండి. కొత్తిమీర లాస్ట్ చేసి వేసేమేమో, స్మెల్ మాత్రం అదిరిపోయింది. చాలా బాగానే ఉందండి. ఇప్పుడైతే చాలా బాగా కలుపుకొని ఒక ముద్దన నోట్లో పెట్టుకొని దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తానండి. అబ్బా, చాలా వేడిగా ఉందండి. ఈ డబల్ బీన్స్ పిక్కలని సేమ్ మాసం ముక్కలాగా అన్నది అక్కడక్కడ మెత్తగా అవుతుందండి. చాలా మెత్తగానే ఉంది. ఈ ప్రకృతి ఒడిలోని వేడివేడి అన్నం, వేడివేడి కూర ఇక్కడ చల్లని వాతావరణం తింటే మాత్రం ఆ ఫీలింగే వేరండి. చాలా బాగుంది. అలాగే చల్లని గాలి కూడా వేస్తుందండి. అలాగే ఈ బీన్స్ పిక్క అక్కడక్కడ తగలపోతే చాలా మెత్తగుందండి. నేనైతే ఈ వీడియో కోసం త్వర త్వరగా వీడియో అయిపోవాలి కదని చెప్పి ఎలా పడితే అలా వండేసానండి. అదే మా అమ్మగారు అయితే దీనికి ఒక పద్ధతి ప్రకారం అన్నది కూర అన్నది చాలా బాగా వండుతారండి. మసాలా అన్నది రాయి మీద చక్కగా నూరి సేమ్ చికెన్ ఎలాగైతే ఉంటుందో అలాగ వండుతారండి. చాలా బాగుంటుంది. ఈ కూర మాత్రం తింటే రిచ్ ప్రోటీన్ అన్నది ఉంటుందండి. తప్పకుండా మీరు మీ పిల్లలు తప్పకుండా ఈ కూర అనేది తినండి. డబల్ బీన్స్ కూర అనేది వండుకొని తప్పకుండా మీరు తినండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఆరోగ్యంగా ఉండండి ఈ తిని. అలాగే మీరు ఎవరికైనా సరే ఈ డబల్ బీన్స్ కావాలని ఉద్దేశం ఉంటే స్క్రీన్ పైన కనపడుతున్న ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేసి మీరు ఆర్డర్ అనేది తెచ్చుకోవచ్చండి. అలాగే మన వ్యూవర్స్ కూడా చాలామంది పాడేరు పసుపు అలాగే మసాలా దినుసులు చాలామంది ఆర్డర్ చేసుకున్నారండి. రాజు మీరు పంపించినని చాలా బాగున్నాయి రాజు అని కామెంట్ చేసి అడగడం జరిగిందండి. మరి ముఖ్యంగా ఏజెన్సీలో దొరికే పసుపు, కారం, అలాగే చింతపండు సహసిద్ధమైన అన్నీ మన Konda Dora Raju ట్రైబల్ ప్రొడక్ట్స్లోనే అమ్ముతున్నామండి. చాలామంది ఆర్డర్ అనేది ఇచ్చుకుంటున్నారు. మీకు కూడా కావాలని ఉద్దేశం ఉంటే తప్పకుండా ఆర్డర్ అనేది చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీకు ఏడారు Konda Dora Raju. నమస్కారం, బాయ్.